One six five nine four K S R Bengaluru express రెడీగా ఉందండి. నాందేడ్లో సిక్స్ థర్టీకి ఎగ్జాక్ట్లీ బయలుదేరింది. తర్వాత పూర్ణ జంక్షన్, పర్దాని జంక్షన్, గంగాషేర్, అలాగే పర్లి వైజ్ఞాత్, పడ్గావ్, లాతూర్ రోడ్ జంక్షన్, ఉద్గిర్కు, కమలానగర్, అలాగే బాల్కి, బీదర్, జహీరాబాద్, వికారాబాద్ జంక్షన్, అలాగే తాండూర్, సేడం, చిత్తాపూర్, సల్వార్, యాద్గిర్, సైదాపూర్, కృష్ణా జంక్షన్, రాయచూర్ జంక్షన్, మత్మరి, మంత్రాలయం రోడ్, కోసిగి, ఆదోని, గుంతకల్లు జంక్షన్, గుత్తి జంక్షన్, అలాగే అనంతపురం, ధర్మపురం జంక్షన్, పెనుగొండ జంక్షన్, హిందూపూర్, గౌరబిదనూర్, దొడ్డబల్లాపూర్, యలహంక జంక్షన్, బెంగళూరు జంక్షన్. వెయ్యి తొంభై మూడు కిలోమీటర్లండి. కానీ చూసారా పాపం జనాలు ఖాళీ లేక అసలు ఎలాగుంటున్నారో. అంటే నేను చాలా వరకు ఖాళీ అని మీకు చూపించే ట్రైన్స్ కూడా ఉన్నాయనుకోండి, కానీ మరి కొన్ని రష్గా ఉన్నాయి కూడా మీకు చూపించాలి. మరి అంటే అన్నీ ఖాళీ ఖాళీ అయినా సరే జనాలు కొందరు నమ్మే వాళ్ళు కూడా లేరు కొందరు. కానీ నేను చూపించేదైతే నా how is my train అయితే అంత సత్యమేనండి. చూడండి, అతను పాపం బతిమాలతో నడు ఎక్కడానికి పాపం నడుస్తూనే ఉంటాడు. ఆరెంజ్ షర్ట్ అతను అయితే చూడండి, రన్నింగ్లో train ఆగుద్ది, మళ్ళీ దిగి మళ్ళీ పాపం ముందుకు పరిగెడతాడు. కానీ నరకం అండి. కానీ చాలా జాగ్రత్త, train ప్రయాణాలు చేసినప్పుడైతే చాలా చాలా జాగ్రత్త వహించండి. మీకు మళ్ళీ అదిగో పెట్టి మధ్యలోకి చూస్తే ఖాళీగానే ఉంటుంది. ఈ జనం కూర్చున్న చోట నించున్న చోట నుండి బాగా రష్గా ఉంటుంది. చూడండి, అనుకోకుండా అయితే train అయితే ఆగింది. పాపం అతను వెతుక్కుంటున్నాడు. ఇతను కూడా అప్పుడు చూస్తారా నడుచుకుంటూ వచ్చాడు train కూడాను. ఇప్పుడు కూడా train కదులుతాను కదిలి కదిలింది. కానీ పాపం అలా నిలబడే ఉంటాడు. ఎంత దూరం నిలబడతారు చెప్పండి? ఏదో ఒక అర కిలోమీటర్ కిలోమీటర్, కానీ పాపం ఒక ఐదు ఆరు కిలోమీటర్ కూడా అలా నిలబడే ఉంటారు లోపలికి ఖాళీ లేక. పోలకి ఖాళీ అయినా ఆ కింద కూర్చుని ఉన్నా సరే పాపం అసలు వెళ్ళేంత వరకు అది నరకం ప్రయాణమేనండి. అలాగే మన KSR బెంగళూరు train చూస్తే ముప్పై ఐదు స్టేషన్స్ సాగుతుందండి. నిజం అండి, మాటలు కాదు. మార్నింగ్ ఆరున్నరకు బయలుదేరుతుంది నాందేడ్లో. మళ్ళీ నీకు ఒక్కరోజు గడవకుండా మూడున్నరకే బెంగళూరు చేరుకుంటుందండి. ముప్పై ఐదు స్టేషన్స్ ఆగి అంత స్పీడ్ వెళ్తుందంటే మరి మాటలు కాదు. చూడండి, ఏసీ పెట్టెలు ఏంటి, అలాగే ఎస్ వన్ ఎస్ టూ అయితే అవి అయితే మనకి మీకు తెలియదు కదా. రిజర్వేషన్ మూలనే కొంచెం పర్వాలేదు, అంటే దూరం బండి కదా. వెయ్యి ముప్పై తొమ్మిది కిలోమీటర్ అంటే ఒక రకంగా కొన్ని బళ్ళుతో పోల్చుకుంటే పర్వాలేదు అనిపిస్తుంది. కొన్ని కొన్ని నేను చూపించే ట్రైన్స్ అయితే రెండు వేలు చిల్లర, పదిహేను వందల చిల్లర ఉంటుంది. ఇది వెయ్యి ముప్పై తొమ్మిది కిలోమీటర్లు ఒక్కరోజు గడవకుండా గమ్యస్థానానికి చేరుకునే train అండి ఇది KSR బెంగళూరు ఎక్స్ప్రెస్. ఇందులో ఎంతమంది ప్రయాణం చేశారు అనేది కామెంట్లో పెట్టండి. ఇందులో ఏమైనా తప్పు ఒప్పులైనా సరే మీరు కామెంట్లో పెట్టి తెలియజేయండి, ఓకేనా? అదిగో train అయితే పర్వాలేదు కొంచెం, అంటే మీకు జనరల్ అయితే కొంచెం కిక్కిరిసి అయితే ఉన్నారు జనాలు అయితే. ఇదైతే చూడండి మనుషులు మన రిజర్వేషన్స్ పెట్టెలు అయితే కొంచెం రద్దీగానే ఉంది, ఎందుకంటే దూరం బండి అని మీకు చెప్పాను కాబట్టి. జనరల్తో పోల్చుకుంటే ముందు ఒక రెండు పెట్టెలు వెనక ఒక రెండు పెట్టెలు అయితే ఇచ్చారండి, అంటే కొంచెం పర్వాలేదు. మరీ కొన్ని కొన్ని ఆంధ్ర బళ్ళు ఉంటాయి చూసారా, మరీ ఒక పెట్టిస్తారు, మళ్ళీ ఇచ్చే పెట్టి లాస్ట్లో ఇచ్చినట్టు ఇస్తారు, కానీ అందులో మళ్ళీ అందులో పోస్టర్స్ మళ్ళీ సగం పెట్టి అయితే కట్ చేసినట్టయితే ఉంటుంది. కాకపోతే కొంచెం దూరం మూలని అయితే పర్వాలేదు, బాగానే ఇచ్చినట్టు. కాకపోతే జనం అయితే కొంచెం చూసుకుని ప్రయాణిస్తూ ఉండండి, ఓకేనా? మన KSR బెంగళూరు ఎక్స్ప్రెస్ అండి ఇది one six five nine four. హ్యాపీ జర్నీ, అందరూ బాగుండాలి ఖచ్చితంగా, ఓకేనా? మన how is my train share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కొట్టే ప్రతి లైక్ కూడా మా ఛానల్కి మంచి గ్రోత్ అయితే ఇస్తుందండి. Thank you అండి. అదిగో చూసారా పాపం లాస్ట్ కూడా ఎలాడుతూనే ఉన్నారు, ముందు చూస్తారు మళ్ళీ లాస్ట్ చూడండి. అదిగో మన గార్డు పెట్టి అయితే ఇంకంత, ఇదిగో వెనకాలైతే కొంచెం ముసలోళ్ళు పెట్టి, అదేమో లేడీస్ పెట్టి, రెండు పెట్టెలు అయితే పర్వాలేదు, ఓకేనా? Thank you అండి. హ్యాపీ జర్నీ, బాయ్.